హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూడండి, ఇప్పుడైతే నేనైతే పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా అయితే వచ్చింది. సో ప్రాసెస్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకున్నామండి. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకున్నాక ఆనియన్స్ వేసామండి. ఆనియన్ ఎండు కొబ్బరి అయితే వేసాము. ఎండు కొబ్బరి వేసాక మనం ఏంటంటే హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, చెక్క, ఇలాచి, లవంగాలు ఉంటాయి కదా, అవి కూడా వేసామండి. వేసేసి కరివేపాకు కూడా వేసుకుందాము. సో చూడండి, కరివేపాకు కూడా వేసుకున్నామండి. వేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి మనకు. సో చూడండి, ఇప్పుడైతే కలిపేసుకున్నాము. కలిపేసుకున్నాక స్పైసెస్ ఉంటాయి కదండి, ఉప్పు, కారం, పసుపు, అవి కూడా వేసుకోవాలి. సో చూడండి, ముందుగా అయితే పసుపు అయితే వేసాను నేను. సో చూడండి, పసుపు వేసాక కారం కూడా వేసుకున్నామండి. కారం మన కర్రీకి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు కారం వేసాక సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ కూడా వేసేసి ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. సో ఏంటంటే ఇది బాగా వేగాల్సిన అవసరం లేదండి, మనకు లైట్గా వేగితే సరిపోతుంది. సో ఏంటంటే ఇలాగ వేయించుకున్నాక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి, కొంచెం చింతపండు వేసేసుకొని. సో చూడండి, మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాము. తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాక అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి మనము. ఆయిల్ వేసుకున్నాక మనమైతే మిక్సీ పట్టుకున్న మిశ్రమం అయితే వేసుకోవాలి. సో చూడండి, వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలండి మనము. కలిపేసుకున్నాక ఏంటంటే వాటర్ కూడా వేసుకోవాలండి. సో చూడండి, వాటర్ కూడా వేసుకున్నాం. ఇటువైపు అయితే పన్నీర్ అయితే వేయించుకుంటున్నాం. చూడండి, పన్నీర్ కూడా ఇటువైపు అయితే వేయించేసుకోవాలండి. ఇటువైపు అయితే వాటర్ అయితే మరుగుతుంది మనకు. సో చూడండి, వేగిన పన్నీర్ అయితే ఇప్పుడు మనం కర్రీలో అయితే వేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. సో చూడండి, పన్నీర్ కొద్దిగా వేయించుకొని వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో దానికోసం అయితే నేనైతే పన్నీర్ కొంచెం వేయించేసి కర్రీలో అయితే వేసాను. సో చూడండి, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చిందండి, థిక్గా రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది. సో ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే స్కూల్లో జరుగుతుందండి. దానికోసం ప్రతి ఒక్కరు ఏదో రకమైన వంట చేసి తీసుకొని రావాలనేసి చెప్పారంట. సో నాకైతే పన్నీర్ కర్రీ చేసుకురావాలని అయితే మా పాప అయితే చెప్పిందండి. సో దానికోసం అయితే నేనైతే పన్నీర్ కర్రీ అయితే చేశాను. చాలా చాలా బాగా వచ్చిందండి. సో చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంది కదా. రెస్టారెంట్ స్టైల్లో అయితే పన్నీర్ కర్రీ అయితే వచ్చిందండి. సో ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. సో చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో కొంతమంది ఏంటంటే పన్నీర్ కర్రీలో కొబ్బరి వేస్తారు, కొంతమంది ఏంటంటే జీడిపప్పు అయితే వేస్తారండి. నేనైతే కొబ్బరి అయితే వేసి వేసాను. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడైతే లంచ్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. సో చూడండి, బాక్స్లో పెట్టేసుకొని నేనైతే మా పాపతోనైతే స్కూల్కి అయితే పంపించాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఈ ప్రాసెస్లో. చాలా అంటే చాలా చాలా బాగుంది. రెస్టారెంట్ స్టైల్లో అయితే కర్రీ అయితే వస్తుందండి. సో మనమైతే కర్రీ అయితే ఇప్పుడైతే బాక్స్లో అయితే వేసుకుందాము. వేసేసుకొని స్కూల్కి పంపిస్తే ఇంకా అయితే రెడీ అయిపోతుందండి.
సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. సో చూడండి, ఇప్పుడైతే మనమైతే బాక్స్లో మొత్తంగా వేసేసుకుంటే సరిపోతుంది ఇంకైతే. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు అన్నీ కూడా చూడండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్లో స్కూల్లో జరుగుతున్నాయంట, అందుకోసమే నేనైతే ఈ పన్నీర్ కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందండి. ఇలాగే ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.